హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే బ్రహ్మాండమైన వంటింటి కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. 16 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ అండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. అలాగే ఈ టిప్స్ చాలా మందికి కూడా ఉపయోగపడతాయి. మరి వీడియోని అయితే షేర్ చేస్తారు కదా, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, పిల్లలు మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా అలాగే కొద్దిగా పెద్ద పిల్లలైనా సరే ఆకుకూరలు తినడానికి అస్సలు ఇష్టపడరు. మనం ఎంత బలవంతం చేసినా అస్సలు తినరనమాట. పిల్లలకి ఆకుకూరలు తింటే కదండి హెల్త్కి మంచిది, అలాగే కండ్లకు అన్నిటికీ మంచిది. మనకి పాలకూర కానీ ఏదైనా సరే ఆకుకూర లేదంటే బీట్రూట్ కూరగాయలు ఏవైతే తినరో పిల్లలు దాన్ని అయితే తీసేసుకోండి. ఇప్పుడైతే నేనైతే పాలకూరనైతే తీసుకుంటున్నాను. పాలకూరను ఇలా నీట్గా ఏది కుళ్ళిపోయినట్టు అలా లేకుండా తీసుకొని నీట్గా కట్ చేసేసేయండి చిన్న చిన్న పీసెస్గా. తర్వాత దీంట్లో ఉప్పు పసుపు వేసి వాటర్లో ఇలా ఆకుకూరనైతే బాగా కడిగేసేయండి. ఆకుకూరని ఎప్పుడైనా సరే ఉప్పు పసుపు వేసి కడగాలన్నమాట. ఇలా కడిగిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసేసేయండి. మిక్సీ జార్లోకి వేసేసి కొద్దిగా ఉప్పును వేయండి, కలర్ చేంజ్ కాకుండా ఉండడానికి. తర్వాత ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడైతే ఈ మిక్సీ పట్టిన పక్కన పెట్టేసుకొని ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో గోధుమ పిండి మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. తర్వాత ఉప్పు వేయాలి. ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఇది మిక్సీ పట్టేటప్పుడు ఈ పాలకూరలో వేసాం కాబట్టి. తర్వాత ఈ మిక్సీ పట్టిన ఈ పాలకూర జ్యూస్ను వేసేసి బాగా కలిపేసేయండి చపాతీ పిండిలో. ఫస్ట్ వాటర్ అయితే వేయొద్దు, చూసుకొని తర్వాత వాటర్ వేసుకొని తగినంత వాటర్ వేసుకొని కలిపేసుకోండి ఇలా చపాతీ ముద్ద మాదిరి. చూడండి, ఇంకా మనకి ఆకుకూర పిల్లలకి పెట్టినట్టు ఉంటుంది, అలాగే హెల్త్కి మంచిది, చాలా బాగుంటుంది అనమాట. రోటీస్ కూడా సూపర్గా ఉంటాయి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా మెత్తగా ఉండ చేసేసుకొని కొద్దిసేపు ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసేయండి ఇలా ఏదైనా కప్పేసి. తర్వాత చూడండి పిండి చాలా స్మూత్గా ఉంటుంది. తర్వాత మీకు నచ్చిన సైజులో పులకలైనా చపాతీ అయినా పూరి అయినా పాలకూర పూరి అయినా ఏదైనా సరే మీకు నచ్చినట్టుగా చేసేసుకోండి. ఇలా చపాతీ రుద్దే పీట పైన మీకు నచ్చిన సైజులో నచ్చినట్టుగా పూరీకో మీకు ఏది కావాలొస్తే అదైతే రుద్దేసుకోండి. చూడండి, ఇలా చేయడం వల్ల మనకి పిల్లలకైతే ఆకుకూరలు తిన్న పెట్టినట్టుగా ఉంటుంది, అలాగే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కటి దీంట్లో కర్రీ లేకపోయినా కూడా తినేసేయచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ ఇలా రుద్ది పెట్టేసుకోండి. రుద్ది పెట్టేసుకొని ఇంకా మీ ఇష్టం ఆయిల్ అయినా వేసుకొని కాల్చుకొని, లేదంటే డీప్ ఫ్రైలోనైనా పూరి అయినా కాల్చుకోండి, లేదంటే ఇలా మనం కాల్చుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని అయినా తినేసామంటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. చూడైతే ఫస్ట్ అయితే నేను పుల్క మాదిరి ఆయిల్ వేయకుండా కాలుస్తున్నాను. ఇలా మనకి వట్టిగా కావాలి, ఆయిల్ వద్దనుకుంటే ఇలా అయితే కాల్చుకొని పెద్దవాళ్ళకైతే. ఇంకా పిల్లలకైతే మాత్రం కొద్దిగా ఆయిల్ వేసి కాల్చామంటే టేస్ట్ అయితే సూపర్ అని చెప్పొచ్చండి. భలే ఉంటాయి, కలర్ఫుల్గా ఉంటాయి. పిల్లలు తినమని మారమే చేయరండి, వాళ్ళే లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. అలాగే మనం పిల్లలకి ఆకుకూరలు పెట్టినట్టుగా కూడా అయిపోతుంది. మనకి రెండు రకాల యూజ్ అనమాట. ఆకుకూర తిననప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. అలాగే టేస్ట్కి టేస్ట్, అలాగే వెరైటీగా కూడా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే సెకండ్ టిప్ ఏంటంటే మనమైతే ఏదైనా డీప్ ఫ్రై చేసి ఉంటాం కదండి, మనము బజ్జీలో లేదంటే వడియాలో అలా చేసి ఉంటాం కదా. ఆ చేసిన కడాయిని మనం ఇలా అంతా ఆయిల్ ఆయిల్ అయి ఉంటుంది. మనం సింక్లో పెట్టి కడిగామంటే సింక్ అంతా జిడ్డు జిడ్డుగా అయిపోయి నూనె నూనెగా అయిపోతుంది. మళ్ళీ దాన్ని సోప్ పెట్టి క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా మన ఇంట్లో ఏదైనా సరే జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదైనా పురుగు పట్టినది, ఎక్స్పైర్ అయిపోయినది ఉంటాయి కదా, అది పడేయకుండా పెట్టేసుకున్నామంటే అలా పిండిని ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఆ కడాయిలో ఇది వేసేసి పిండిని ఇలా కలిపేసామంటే మొత్తం ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఇంకా మనము అసలు సోప్ పెట్టి కడగాల్సిన పనే ఉండదన్నమాట. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, చాలా బాగా అవుతుందన్నమాట. తర్వాత ఒట్టి వాటర్తో కడిగేసినా సరిపోతుంది. దీనికోసం మళ్ళీ సబ్బు పెట్టి రుద్దాల్సిన పని లేదు. అలాగే సింక్ అంతా జిడ్డు జిడ్డుగా చేసుకోవాల్సిన పని ఉండదు. మనం ఒక పనికి డబల్ పని చేసుకోకుండా ఇలా మనకి పనిని అయితే తగ్గించుకోవచ్చు. మన శ్రమ కూడా తగ్గుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బెండకాయలు అయితే తెచ్చుకుంటాం కదా మార్కెట్ నుంచి. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే బెండకాయలు ఎలా తీసుకోవాలి, ముదిరినాయా లేదా అని టెస్ట్ చేసుకోవాలంటే ఇలా మనం తుంచంగానే తునిగిపోయాయంటే అవి లేతగా ఉన్నట్టు. ఇలా తుంచినా కూడా దానికి అతుక్కొని ఉన్నాయి అంటే చూడండి, ఇలా ఇదైతే చూడ్డానికైతే చిన్నగా ఉంది కానీ బాగా ముదిరిపోయిన బెండకాయ అన్నమాట. అందుకని మనం బెండకాయలు మార్కెట్లో తీసుకునేటప్పుడు ఇలా తుంచండి. తుంచామంటే అవి తొడిమెలు అనేది ఈజీగా తునిగిపోతాయంటే నీట్గా తునిగాయి అంటే అది ఫ్రెష్గా ఉన్న బెండకాయ, లేతగా ఉండేదని. కొన్ని పెద్దవైనా కూడా లేతగా ఉంటాయి, కొన్ని చిన్నవైనా కూడా ముదిరిపోయి ఉంటాయి అన్నమాట. అలాగే మనం బెండకాయలను మనం కట్ చేసుకునేటప్పుడు ఇలా మనం ఫస్ట్ వాటర్లో వేసేసి తర్వాత ఉప్పు పసుపు వేసేసి ఒక 10 మినిట్స్ అలానే వదిలేసేయండి. ఏదైనా సరే కూరగాయలు అయితే ఉప్పు పసుపు వేసి మనం కడిగేసుకోవాలన్నమాట. ఎందుకంటే వాటిపైన రకరకాల మందులు స్ప్రే చేస్తూ ఉంటారు కాబట్టి మనం నీట్గా కడిగేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు నానబెట్టేసిన తర్వాత నీట్గా కడిగి ఇలా ఒక జాలి గిన్నెలో వేసేసామంటే వాటర్ అన్నీ దిగిపోతాయి, తడి ఆరిపోతాయి. మనం కట్ చేసుకున్నప్పుడు కూడా జిగట జిగట లేకుండా బంక బంక లేకుండా ఉంటుంది కూర అయినా ఫ్రై అయినా. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఆయిల్ ఏదైనా ఒక్కొక్కసారి వంట చేసేటప్పుడు పొరపాటున ఇలా ఆయిల్ అయితే ఒలికిపోతూ ఉంటుంది కదా. మరి ఆయిల్ ఒలికిపోయినప్పుడు మనము దీన్ని ఏం చేస్తామండి, మామూలుగా అయితే ఒక క్లాత్ తీసుకొని తుడిచేస్తాము. ఇల్లు తుడిచే క్లాత్తో తుడిచేసామనుకోండి, ఇంకా మళ్ళీ మనం ఇల్లు తుడిచినప్పుడు ఈ స్టవ్ గట్టు పైన ఉండే ఆయిల్ మొత్తం ఇల్లు అంతా అవుతుంది, జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. అస్సలు ఇంకా మళ్ళీ ఇల్లు మొత్తం సబ్బు పెట్టి లేదంటే ఏదైనా వేసి తుడిచాల్సి వస్తుందన్నమాట, ఇల్లు తుడిచే క్లాత్తో తుడిస్తే. అలా కాకుండా ఇలా కొద్దిగా పిండిని వేయండి. ఆ ఆయిల్ పైన ఎక్కడైతే ఒలిగింటుందో దానిపైన కొద్దిగా పిండిని వేసేసి తర్వాత దీన్ని కనుక ఇలా తీసేసామనుకోండి నీట్గా అయిపోతుంది. ఇంకా మళ్ళీ క్లాత్ పెట్టి తూడ్చాల్సిన పని ఉండదు, క్లాత్ మళ్ళీ మనం వాష్ చేయాల్సిన పని కూడా ఉండదన్నమాట. చాలా పని అయితే మనకి సేవ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బెండకాయలు అయితే కట్ చేస్తూ ఉంటాం కదా. ఇంకా మార్నింగ్ టైంలో పిల్లలకి హడావిడి, ఇంట్లో వాళ్ళు ఆఫీసులకు వెళ్తూ ఉంటారు. ఇంకా మనం ఫాస్ట్గా చేయాలంటే ఒక్కొక్కసారి కుదరనే కుదరదు. మరి బెండకాయలు కట్ చేయాలంటే ఇంకా టైం వేస్ట్ అవుతుంది. అలాగే బెండకాయల్ని మనకి టైం వేస్ట్ కాకుండా ఎన్ని కేజీల బెండకాయలైనా ఈజీగా కట్ చేసుకోవాలంటే ఫస్ట్ అయితే ఇలా బెండకాయలను అయితే తీసేసుకొని ఇలా అయితే రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. ఒక సైజులో ఉండేటివి అయితే తీసేసుకోండి, అంటే కొద్దిగా అటు ఇటుగా ఉండేటివి. తర్వాత ఇలా ఫస్ట్ కొద్దిగా చివర్లను కట్ చేసేసి చూడండి, ఇలా కనుక కట్ చేసామనుకోండి, మనము ఒక్క బెండకాయ కట్ చేసే ప్లేస్లో దగ్గర దగ్గర ఒక 10-20 బెండకాయలు అయితే కట్ చేయొచ్చు అనమాట. ఇలా కట్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. తర్వాత ఇలా చూసామంటే ఎక్కడైనా పుచ్చులు ఉంటే కనిపిస్తాయి కదా, దాన్ని అయితే తీసేసుకోండి. లేదు పుచ్చులు లేకపోతే ఇంకా అన్ని డైరెక్ట్గా ఇలా అయితే కట్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఎన్ని కేజీలైనా క్షణాల్లో అయితే కట్ చేసేయచ్చు. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం కూలింగ్ తాగిన తర్వాత ఇలాంటి స్ప్రైట్ బాటిల్స్ కానీ మాజా కానీ ఏదైనా సరే ఉంటాయి కదా, అవి పడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయద్దండి, వీటి వల్ల కూడా చాలా ఉపయోగము. ఫస్ట్ అయితే ఆ బాటిల్కి ఉండే స్టిక్కర్ని అయితే తీసేసేయండి. తర్వాత చాకును వేడి చేసి, ఇలా చాకును వేడి చేసిన తర్వాత ఇలా మధ్యలోకి అయితే కట్ చేయాలన్నమాట, బాటిల్ మధ్యలోకి. ఇలా మనం చాకును వేడి తగ్గిందంటే వేడి చేసుకుంటూ ఇలా అయితే కట్ చేయండి. పూర్తి చివరి వరకు కట్ చేయొద్దు, సగానికి కట్ చేయండి సరిపోతుంది. ఇంకా సగానికంటే కొద్దిగా తక్కువగా కట్ చేసినా ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇది ఎందుకు పనికొస్తుంది అంటే, మన ఇంట్లో రకరకాల కిచెన్ టూల్స్ అయితే ఉంటాయి కదండి, చాకులు, సిజర్స్, అలాగే స్క్రూ డ్రైవర్లు, అలాగే మనకి ఏదైనా కట్ చేసుకోవడానికి కత్తెరలు, ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ మనం ఎక్కడ పెడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. ఒక్కోసారి కావాల్సినప్పుడు వెతుక్కుంటూ ఉంటాము. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న పొరపాటున అవి ముట్టుకుంటారంటే చేతులు అవి కట్ చేసుకుంటారని ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. అలాంటి ప్రాబ్లం ఏది లేకుండా ఇలా బాటిల్లో వేసి పెట్టేసుకున్నామంటే ఒక చోట పెట్టేసుకోవచ్చు. అవసరమైనప్పుడు మనకు అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి ఈజీగా దొరుకుతాయి. చూడడానికి కూడా చక్కగా ఉంటుంది. పిల్లలు ఉన్నప్పుడు మనం వాటి దగ్గరికి పోకుండా ఇలా అయితే జాగ్రత్త చేసుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే గోల్డ్ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా. ఇవైతే నేను రెగ్యులర్గా వాడతానమాట. ఇప్పటికి వాడబట్టి కూడా 15 16 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు తీసుకున్నటువంటి ఇవి ఇప్పటి వరకు కూడా చూడండి కొత్తగా ఉన్నాయన్నమాట. మనం వీటిని ఎలా మెరుగు పెట్టుకోవాలి, అది కాక ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది, పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది, ఇంకా అందరూ బంగారాన్ని అంతా మెరుగు పెట్టిస్తూ ఉంటారు, అది పాత కనిపించకుండా. మరి ఎలా వీటినైతే మనం నీట్గా చేసుకోవాలి, షాప్కు వెళ్ళి మెరుగు పెట్టించాల్సిన అవసరం లేకుండా అంటే ఒక ప్లేట్ అయితే తీసుకొని దానిపైన గాజులు వేసేసి కొద్దిగా వాటర్ తడి చేసేసి తర్వాత ఒక బ్రష్ని తీసుకొని మనం ఏ పేస్ట్ అయితే వాడతామో ఆ పేస్ట్ వేసేసి ఇలా అయితే రుద్దేసేయాలన్నమాట. ఫస్ట్ నాలుగైనా రుద్దేసేయండి, లేదంటే ఒక్కొక్కటైనా తీసుకొని రుద్దేసేయండి. ఇలా బాగా రుద్దామంటే దానికి ఉండే మురికి మొత్తం పోతుంది, నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. కానీ ఇది ప్లెయిన్ గాజులకు మాత్రమే, స్టోన్స్ ఉండేటివైతే ఇలా మనం గట్టిగా రుద్దడం వల్ల ఒక్కొక్కసారి స్టోన్స్ లేసిపోయే ప్రమాదం అయితే ఉంటుంది, అదైతే గుర్తు పెట్టేసుకోండి. కమ్మలైనా సరే ఏదైనా సరే ఈ విధంగా కనుక మనము బ్రష్ తోటి మనకి పేస్ట్ని పెట్టి రుద్దేశామంటే మనకి చాలా నీట్గా అయిపోతాయి అన్నమాట. ఇది నేను చెప్పిన టిప్ కాదండి, గోల్డ్ షాప్ వాళ్ళే చెప్పారు. నేను అడిగితే ఎలా వాటిని మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకోవచ్చు అని అంటే వాళ్ళు ఇలా చెప్పారనమాట. అప్పటి నుంచి నేను ఇదే ఫాలో అవుతూ ఉంటాను. ఇలా మనకి గాజులు కొద్దిగా నల్లగా అనిపించినప్పుడు ఇలా చేసుకున్నామంటే చూడండి షైనీ షైనీగా ఎంత బాగున్నాయో. తర్వాత నీట్గా కడిగేసుకొని ఒక క్లాత్తో తూడ్చేసుకున్నామంటే గాజులు అనేది మళ్ళీ కొత్త వాటిలా తలతల మెరిసిపోతాయి. మనం బయటికి షాప్కు వెళ్ళి మెరుగు పెట్టించి డబ్బులు ఖర్చు చేసుకోవాల్సిన పనే ఉండదు, డబ్బులు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక 2-3 టీ స్పూన్ల బియ్యంని అయితే తీసేసుకోండి. తర్వాత ఈ బియ్యంలో 1 టేబుల్ స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలన్నమాట. ఇది మెంతులు బియ్యం ఎందుకు అనుకుంటున్నారో చెప్తాను. ఈ రెండింటిని 2 సార్లు శుభ్రంగా కడిగేసేసి తర్వాత ఇలా కొద్దిగా వాటర్ వేసేసేయండి. వాటర్ వేసి మామూలుగా అయితే నానబెట్టాలి కొద్దిసేపు. నేనైతే వీడియో కోసమని తొందరగా వేడి పెట్టేస్తున్నాను. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టేసి తర్వాత ఇది బాగా ఉడకబెట్టేసేయండి. ఇది గంజి కావాలన్నమాట మనకి. మెంతులు జుట్టుకు ఎంత బలాన్ని ఇస్తాయో తెలుసు కదండి, జుట్టు కుదుళ్ళని స్ట్రాంగ్గా చేస్తుంది. అలాగే గంజి కూడా అంతేనండి, మన స్కాల్ప్ను మన జుట్టును మనకి కుదుళ్ళని బాగా స్ట్రాంగ్గా ఉండేలా చేసి మన జుట్టు పెరుగుదలకు బాగా సహాయపడుతుంది అనమాట. అలాగే చుండ్రు లేకుండా చేస్తుంది. తర్వాత ఇలా తిక్కుగా అయిపోవాలన్నమాట, గంజి అనేది తిక్కుగా కావాలి. తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసింది. ఎక్కువ నీళ్ళు పోసుకోకుండా ఉడకబెట్టేసుకోండి. తర్వాత ఈ విధంగా అయితే గంజిని అయితే వంచేసుకోవాలన్నమాట. మీ జుట్టు ఎక్కువగా ఉంటే ఇంకా కొద్దిగా ఎక్కువగా గంజిని ఉండేటట్టు చూసుకోండి. నాదైతే జుట్టు తక్కువగా ఉంది కాబట్టి నేనైతే ఇంత సరిపోతుందని ఇంతైతే తీసుకున్నాను. తర్వాత ఇది చల్లారాలన్నమాట, మరి పూర్తిగా కాదు, గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇది మళ్ళీ ఇంకొకసారి ఉడకబెట్టుకొని కావాలన్నా వంచేసుకోవచ్చు అనమాట. మనకి తక్కువగా అవుతుంది వాటర్ అనుకున్నప్పుడు ఇంకొకసారి ఉడకబెట్టేసుకోండి వాటర్ వేసి. తర్వాత ఇది గోరువెచ్చగా అయిన తర్వాత దీంట్లో అయితే షాంపూని అయితే వేయండి. మీరు ఏ షాంపూ వాడితే ఆ షాంపూ. దీంట్లో గంజి ఉంది, అలాగే మెంతులు ఉడకబెట్టిన వాటర్ కూడా దాంట్లోనే రెండు కలిపి ఉడకబెట్టాం కాబట్టి మనకి తర్వాత షాంపూను వేసేసి ఈ మూడింటిని కలిపేసి మనం తలస్నానం చేసే ఒక 10 మినిట్స్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ ముందర కానీ, మీకు వీలైతే హాఫ్ అన్ అవర్ టైం ఉంటే కనీసం అంటే హాఫ్ అన్ అవర్ అయినా తలకు పట్టించేసేయండి. లేదు అని అంటే కనీసం ఒక 10-15 మినిట్స్ అయినా పెట్టేసుకొని తలస్నానం చేసామంటే ఇంకా మన జుట్టు అనేది కుదుళ్ళు అనేది చాలా స్ట్రాంగ్గా అవుతాయి, జుట్టు బాగా పెరుగుతుంది, మంచి షైనీగా వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది. మనకి జుట్టు అనేది చిట్లిపోకుండా రాలిపోకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు స్క్రబ్బర్లను అయితే వాడుతూ ఉంటాం కదా, ఇలా స్టీల్వి అలాగే ఇలా మెత్తగా ఉండే స్క్రబ్బర్లను వాడుతూ ఉంటాము. ఇవి మనం రోజు వాడుతూ ఉంటాం కాబట్టి వీటిపైన బ్యాక్టీరియా అనేది చాలా ఉంటుంది. మనకి తెలియకుండానే మనము వీటిని రోజు వాడుతూ ఉంటాం, కానీ వీటిపైన బ్యాక్టీరియా అయితే చేరి ఉంటుందన్నమాట. మరి వీటిని మనం ఎలా క్లీన్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక గిన్నెలో వాటర్ తీసుకొని పెట్టేసేయండి. ఆ వాటర్ వేడెక్కేటప్పుడు 1 టేబుల్ స్పూన్ అంత ఉప్పు, అలాగే కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపును వేసేసి ఇది ఉడికేటప్పుడే ఈ దాంట్లో స్క్రబ్బర్లన్నీ వేసేసేయండి. ఇలా వేయడం వల్ల దీంట్లో ఉండే క్రిమికీటకాలు అలాగే బ్యాక్టీరియా అంతా చనిపోతుందన్నమాట. మనకి స్క్రబ్బర్లు అనేది నీట్గా అయిపోతాయి, అలాగే దానికి ఉండే జిడ్డు కూడా పోతుంది. మనకి ఇలా బాగా ఉడకనిచ్చామనుకోండి చాలా నీట్గా అయిపోతాయి అన్నమాట. స్మెల్ కూడా ఉండవు. ఒక్కొక్కసారి ఇవి తడి ఆరక స్మెల్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు గిన్నెలు కడిగామంటే గిన్నెలు కూడా అదే స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అందుకోసమని మనం ఇలా బాగా ఉడకనిచ్చామంటే ఆ స్క్రబ్బర్లో స్మెల్ లేకుండా పోతుంది, అలాగే బ్యాక్టీరియా ఏమీ లేకుండా అన్నీ చనిపోతాయన్నమాట. మనకి హెల్త్ కూడా మంచిది. మనకు తెలియకుండానే మన హెల్త్ని అయితే పాడు చేసుకుంటూ ఉంటాము. కొన్ని ఇలా చిన్న చిన్న టిప్స్ను ఫాలో అయ్యి మన హెల్త్ని అయితే కాపాడుకోవాలన్నమాట. చూడండి ఇలా ఉడికించేసామంటే ఇంకా దీంట్లో ఏమీ ఉండదు. కనీసం అంటే వారానికి ఒకసారైనా స్క్రబ్బర్లని ఈ విధంగా అయితే క్లీన్ చేయండి. ఇలా ఇంకొకసారి కడిగేసి మన గిన్నెలో అయితే కడిగేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. కుంకుమ పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఇలా పెట్టేసుకున్నామంటే కొద్దిసేపటికే మనం బయటికి వెళ్ళామంటే చెదిరిపోతుందన్నమాట. అలాగే ఒక్కొక్కసారి మనం కుంకుమ పెట్టుకునే చోట ర్యాషెస్ మాదిరి వచ్చి అక్కడ నల్లగా కావడము లేదంటే దురద రావడము జరుగుతూ ఉంటుంది. మరి అటువంటి ప్రాబ్లమ్స్ ఏది లేకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ అయితే కొద్దిగా ఏదైనా సరే మీరు వాడే క్రీమ్ ఉంటుంది కదా, మాయిశ్చరైజర్ కానీ ఏదైనా ఫేస్కి వాడే క్రీమ్ కానీ ఏదైనా సరే కొద్దిగా తీసేసుకొని మనము నుదుటిపైన ఎక్కడైతే బొట్టు పెట్టుకుంటున్నామో ఆ ప్లేస్లో పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకొని తర్వాత మనం కనుక కుంకుమ పెట్టుకున్నామంటే మనకి చెదిరిపోకుండా ఉంటుంది. అలాగే అక్కడ స్కిన్ ర్యాషెస్ కానీ అలాగే నల్లగా కావడం కానీ దురద పెట్టడం కానీ ఏమీ లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. అందుకోసమని మీరు కూడా తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది, ప్రతి ఒక్కరు కొత్త చింతపండు అయితే తెచ్చుకుంటూ ఉంటారు కదా. నేనైతే ఇంకా తెచ్చుకోలేదు, అందుకోసమని మీరు తెచ్చుకున్న ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది మీకైతే చూపించేస్తున్నాను. చింతపండునైతే ఫస్ట్ నీట్గా ఇలా అయితే పొడి పొడిగా ఉండేలా చేసుకోండి. అంటే దాంట్లో పీచులు కానీ విత్తనాలు కానీ ఏది లేకుండా చూసుకోండి. విత్తనాలు ఉన్న ఆ విత్తనాల వల్ల పురుగు అయితే పడుతుందన్నమాట చింతపండు. అలాగే పీచులు కూడా ఉండకుండా నీట్గా ఆ పీచులను విత్తనాలను తీసేసేయండి. అలాగే చింతపండును ఇలా బాగా పొడి పొడిగా చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే ముద్దలు ముద్దలుగా ఉండిందంటే తొందరగా పురుగు పడుతుంది. అలా కాకుండా ఇలా బాగా పొడి పొడిగా చేసుకొని వీలైతే ఒక గంట 2 గంటలు బాగా ఎండకు పెట్టేసేయండి. ఎండకు పెట్టిన తర్వాత ఇలాంటి డబ్బాలైనా తీసుకోండి, లేదంటే మీ దగ్గర జాడీలు ఉంటే కనుక మా జాడీలు అయితే ఇంకా బాగుంటుందన్నమాట. జాడీలనైనా సరే ఇలాంటి డబ్బాలనైనా ఫస్ట్ కింద కల్లుప్పును వేసేసేయండి. తర్వాత కొద్దిగా ఇలా లేయర్ లేయర్లుగా చింతపండుని అయితే వేయండి. తర్వాత మధ్యలో మళ్ళీ కొన్ని లవంగాలను వేసేసి మళ్ళీ పైన చింతపండు వేసేసి ఇలా పైన చింతపండు వేసిన తర్వాత మళ్ళీ లాస్ట్లో కల్లుప్పునైతే వేయండి. ఇలా కల్లుప్పును వేసేసి పెట్టేసామంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సంవత్సరం పాటు చింతపండు అనేది నల్లబడకుండా ఇప్పుడు ఎలా ఉందో అలానే ఉంటుంది. పురుగు అనేది అస్సలు పట్టదు, అలాగే ముద్ద కాకుండా ఉంటుంది, చెమ్మ చేరకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చపాతీ పిండి ఉంటుంది కదా, చపాతీ పిండిని అయితే కొద్దిగా తీసుకోండి ఇలా ఒక చపాతీకి అయ్యేటట్లుగా. తర్వాత స్టవ్ పైన ఇలాంటి ఒక కడాయిని అయితే తీసుకోవాలన్నమాట. ఇలాంటి ఒక ఏదైనా సరే ప్యాన్ కానీ కడాయిని కానీ తీసుకొని ఇలా స్టవ్ పైన స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన ఇలా బోర్లీ చేసేయండి. తర్వాత ఈ చపాతీ ముద్దనైతే ఈ విధంగా పెట్టేసి ఒక గ్లాస్తో కానీ దేనితోనైనా సరే కొద్దిగా ఇలా ప్రెస్ చేసినట్టుగా అనేసేయండి. ఇలా కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా అన్నామంటే కొద్దిగా పెద్దగా అవుతుందన్నమాట. ఇది ఇలా మనము ప్రెస్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ఇది కొద్దిగా కాలింది కదా, తర్వాత మళ్ళీ తిప్పేసేయండి. ఇలా తిప్పించేసి మళ్ళీ కొద్దిగా కాల్చండి. ఇది మనమేం చపాతీ మాదిరి పూర్తిగా కాల్చుకోవాల్సిన అవసరం లేదు, వేడెక్కితే సరిపోతుంది. తర్వాత అది పక్కన పెట్టేసి ఒక చిన్న గరిట ఏదైనా తీసుకోండి, పప్పు గరిట అలాంటి, దాంట్లో కొద్దిగా ఆవ నూనె వేసేసి అలాగే ఒక కర్పూరం బిళ్ళ వేసేసి కొద్దిగా పసుపును వేసేసి వేడి చేయండి. ఇది ఎందుకు అని అంటే ఇది మన కీళ్ళ నొప్పులకి, ఒళ్ళు నొప్పులకి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఏదైనా బెనికినట్టు అయిపోయి అక్కడ వాచినట్టుగా అయిపోతుంది, అలాగే విపరీతమైన నొప్పి ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా చపాతీ వేడిగా ఉంది, ఇంక ఇది పెన్నెం పైనే ఉంది కాబట్టి ఆ దానిపైన ఇప్పుడు మనం ఇలా వేడి చేసిన ఆయిల్ని వేసేసి ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి ఎక్కడైతే వాపు ఉందో లేదంటే ఎక్కడైతే పట్టుకొని ఉన్నట్లు ఇప్పుడు కాళ్ళ దగ్గర చేతులు ఒక్కొక్కసారి పట్టేసినట్లుగా అయిపోతాయి కదా, అలాంటి ప్లేస్లో దీన్ని పెట్టి ఇలా కొద్దిసేపు అతికించేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు అంటే మన హీట్ను భరించగలిగినంత వేడి ఉన్నప్పుడు ఇలా పెట్టేసేసి అది పూర్తిగా చల్లారేంత వరకు అలా పెట్టేసుకుంటూ తీసేసుకుంటూ ఉన్నామంటే మనకి అక్కడ వాపు అనేది తగ్గిపోతుంది. అలాగే నొప్పులు ఏదైనా కీళ్ళ నొప్పులు అలాగే ఏదైనా మనకి బెనికినట్టు నొప్పి ఉన్నా కూడా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఎగ్స్ అయితే మనం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు సమ్మర్ కాబట్టి తొందరగా పాడైపోతాయి, మనము అందుకని చూసుకొని తెచ్చుకుంటూ ఉంటాము. ఒకవేళ మనం ఎక్కువ తెచ్చుకున్నా అవి పాడవకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే చెయ్యండి. ఏం లేదండి, ఇవి మనకి పాడవకుండా ఉంటాయి, అలాగే పగిలిపోకుండా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో జొన్నలు అయితే తీసుకోండి. ఇలా జొన్నలు తీసుకొని ఆ జొన్నలలో కనుక ఈ గుడ్లను పెట్టేశామంటే మనకి తొందరగా పాడవవు, కుళ్ళిపోవు అన్నమాట. చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా. మనం ఇలా జొన్నలో పెట్టేశామంటే కదలవు కాబట్టి మనకి ఒకదానికొకటి తగులుకొని బ్రేక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండవన్నమాట.
చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, జాజికాయ అయితే ఉంటుంది కదా, మనకి జాజికాయ వల్ల చాలా ఉపయోగం అండి. ఇది జాజికాయ ప్రతి ఒక్క ఆయుర్వేదం షాపుల్లో, కిరాణం షాపుల్లో దొరుకుతుంది. మరి ఈ జాజికాయను మనం ఎక్కువ మసాలా దినుసుల్లో వాడుతూ ఉంటాం కదా, బిర్యానీలో అలా. మనం దానిలోకి మాత్రమే కాకుండా మన ఫేస్ పైన వచ్చే మంగు మచ్చలకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, ఒక ఏదైనా గరుకుగా ఉండే రాయిని అయితే తీసుకోండి. దానిపైన కొద్దిగా పాలు వేస్తూ ఈ జాజికాయని ఇలా బాగా రుద్దాలన్నమాట. ఇలా జాజికాయని బాగా రుద్దామంటే అది పేస్ట్ మాదిరి వస్తుంది. ఆ పేస్ట్ని తీసుకొని మనం మంగు మచ్చలు ఎక్కడైతే ఉన్నాయో ఆ మంగు మచ్చలు కనుక దీన్ని అప్లై చేసామంటే అసలు మంగు మచ్చలు అనేది లేకుండా పోతాయి. అవి మంగు మచ్చలు వచ్చినట్టు కూడా తెలియదన్నమాట. మనకి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. కానీ ఒక్కరోజు రెండు రోజులు వాడి అస్సలు పోలేదు అని మాత్రం అనుకోవద్దండి. మనకి హోమ్ రెమెడీస్ అంత తొందరగా మనం పెట్టుకున్న వెంటనే తగ్గిపోవన్నమాట. కనీసం అంటే ఒక 1 మంత్ అయినా ట్రై చేయండి, అసలు మంగు మచ్చలు అనేది లేకుండా పోతాయి, ఇంకా మళ్ళీ రావన్నమాట. మనకి ఏముందండి పోయేది ఏముంది, మనకి జాజికాయనే కదా. మరి అందుకోసం ఎటువంటి కెమికల్స్ లేని ఈ జాజికాయను కనుక మనం అప్లై చేసామంటే మన స్కిన్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఒక చిన్న గిన్నెలో పాలైతే తీసుకున్నాను. ఇవి మనము ఇంత చిన్న గిన్నెను స్టవ్ పైన పెట్టి వేడి చేయలేం కదా. ఒక్కొక్కసారి మనం కప్పుల్లో పెరుగు పెట్టుకోవాలన్నప్పుడు, ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఎవరి కప్పు వాళ్ళకి వేయాలన్నప్పుడు చిన్న చిన్న కప్పుల్లో పెరుగు తోడు పెడుతూ ఉంటాం. మరి ఆ చిన్న గిన్నెలను అయితే వేడి చేయలేం కదా పాలని. మరి ఆ చిన్న గిన్నెలో కూడా వేడి చేయడానికి కానీ, లేదంటే ఆ చిన్న గిన్నెలోనే మనం టీ చేసుకోవాలన్నా కాఫీ కలుపుకోవాలన్నా ఇలా స్టవ్ పైన డైరెక్ట్గా పెట్టలేం కాబట్టి ఇలా పులకలు కాల్చే పెన్నెం పైన పెట్టేసామనుకోండి, మనకి చిన్న గిన్నె అయినా సరే మళ్ళీ మనము వేరే గిన్నెలో పోసి పాలు వేడి చేసుకోవాల్సిన పనే ఉండదు. ఈ గిన్నెలోనే మనమైతే కాంచుకోవచ్చు అనమాట. మనం మళ్ళీ డబల్ డబల్ గిన్నెలు కడుక్కోవాల్సిన పని ఉండదు. అలాగే మనం టమాటాను కూడా ఏదైనా పచ్చళ్ళకి కానీ లేదంటే కూరల్లో వేసుకోవాలన్నా, ఒక్కొక్కసారి మనము ఏదైనా అన్ని కర్రీస్లో ఇలా తొక్క తీసి ఏదైనా గ్రేవీగా చేసుకోవాలన్నా కూడా మనం టమాటాను కాలుస్తూ ఉంటాము. టమాటా పైన తొక్క ఈజీగా రావాలి అని అంటే ఫస్ట్ అయితే ఇలా ప్లస్ సింబల్లో కట్ చేసి ఆయిల్ అయితే అప్లై చేయండి. దాని అలాగే దీన్ని కాల్చడానికి ఫోర్క్ని అయితే వాడుతూ ఉంటాము. ఫోర్క్తో పని లేకుండా ఇలా మనము ఈ స్టవ్ పైన పెట్టేసి ఇలా మనము పుల్క కాల్చే స్టాండ్ ఉంది కదా, దానిపైన పెట్టేసి కాల్చామనుకోండి చాలా ఈజీగా అయితే కాల్చుకోవచ్చు అనమాట. మనకి ఫోర్క్తో పెట్టామంటే వేడి తగులుతుంది చేతికి, మనం ఎక్కువసేపు పట్టుకోలేము. అలా కాకుండా ఇలా దీనిపైన పెట్టేసామంటే మనం ఈజీగా కాల్చుకోవచ్చు అనమాట. అలాగే పచ్చడికి ఆనియన్స్ కానీ పచ్చిమిర్చిని కానీ ఏదైనా సరే చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా అయితే కాల్చేసుకోండి. మనకి టైం సేవ్ అవుతుంది. అలాగే అన్నీ ఒకేసారి పెట్టుకొని కూడా కాల్చుకోవచ్చు అనమాట. గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. అలాగే మనం దీన్ని తొక్క తీయడం కూడా చాలా ఈజీ. చూడండి, ఇప్పుడైతే ప్లేట్లో పెట్టేసాను. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా అన్నామనుకోండి చాలా ఈజీగా తొక్క అయితే వచ్చేస్తుంది అనమాట. తొక్క ఎందుకు ఈజీగా వచ్చేసిందంటే మనం ఆయిల్ అప్లై చేసేసి కాల్చాం కదా, అందుకోసమని తొక్క అయితే ఈజీగా వచ్చేస్తుంది. అవసరమైనప్పుడు మీరు కూడా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్‌కు, మీ ఫ్యామిలీ మెంబర్స్‌కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు. చూడండి, మన ఇంట్లో ఏదైనా మనం వాడంది చపాతీ కర్ర ఉంటే పక్కకు పెట్టేసినది ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. ఒక్కొక్కసారి కాళ్ళు తిమ్మిర్లు, చేతులు తిమ్మిర్లు ఎక్కి ఉంటాయి మనకి. అలాంటప్పుడు మనము ఇలా కనుక చపాతీ కర్ర పైన కాళ్ళని ఇలా పెట్టేసి ఇలా రుద్దుతూ ఉన్నామంటే మనకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా అయ్యి మనకి తిమ్మిళ్ళు అనేది రాకుండా ఉంటాయి. ఒక్కొక్కసారి అలాగే నొప్పులు కూడా ఉంటాయి కాళ్ళు, చేతులు. అలాంటప్పుడు కూడా మనం ఇలా కనుక పెట్టేసి రుద్దేశామనుకోండి, మనకి చాలా బాగా రిలీఫ్ అయితే ఉంటుంది. ఇది నేను వాడకుండా పక్కన పెట్టేసినదండి. మళ్ళీ మీరు చపాతీ చేసేదానిపైన కాళ్ళు పెట్టి రుద్దుతున్నారని అనుకోవద్దు. ఇదైతే నేను పక్కన పెట్టేశాను. ఇలా అయితే యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇలా మనకి కాళ్ళు తిమ్మిర్లు ఎక్కినప్పుడు, కాళ్ళు నొప్పులు ఉన్నప్పుడు, కాళ్ళు మంటలు ఉన్నప్పుడు ఇలా దీనిపైన పెట్టేసుకొని ఇలా కొద్దిగా రుద్దామంటే మసాజ్ చేసినట్లుగా ఉంటుంది. కాళ్ళకు కూడా చాలా రిలీఫ్ ఉంటుంది. మనకి కాళ్ళకు నొక్కితే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for watching.